చంపుతాడు వీడు, ఏం ఫ్రీగా ఉండవు చేయవద్దు, ఇవి మంచిగా ప్రశాంతంగా చేసుకోమంటే మొత్తం ఇరుకుటే ఇరుకుటే ఉంటాయి ఇవి. ఏమైనా సరే తలకాయ నొప్పి తీయాలంటే గట్టి తొక్కు తొక్కు గట్టి తొక్కు, కాళ్ళు గుంజలు తొక్కు, ఏంగా తొక్కు. హలో మామ, నమస్తే అందరికీ. ఇంతకుముందు మన బండికి బ్రేక్ కాడ కింద ఆయిల్ అయినా లీక్ అవుతుంటాయి కదా, అది లీక్ అయ్యి లీక్ అయ్యి మొత్తానికైతే బ్రేక్ అనేది పనిచేయకుండా అయిపోయింది. అసలు బ్రేక్ ఇంత కూడా పడదు, లాస్ట్కు ఎడ్జుకి ఇట్లా ఇటు కిందికి తొక్కితే లైట్గా అనేది బ్రేక్ అనేది పడుతుంది అనమాట. అయితే మొన్న గేర్ ఆయిల్ చేంజ్ చేయడానికి, అంటే మన బండి గేర్ ఆయిల్ చేంజ్ చేయడానికి మెకానిక్ అది వచ్చింది కదా, అప్పుడు అన్నను చెక్ చేయించిన, అన్న చెక్ బండి అంటే చెక్ చేసి బ్రేక్ ఏం ప్రాబ్లం అనేది. అప్పుడు చెక్ చేస్తే బండికి అనేది ఇది కొత్త సిస్టమ్ కాబట్టి బై బండికి స్విచ్ అయితే ఇచ్చిండు అనమాట. అంటే బ్రేక్ ఆయిల్ ఫెజర్ స్విచ్ అనేది ఒకటి అయితే ఇచ్చిండు. ఆ స్విచ్ అనేది ఫెయిల్ అయిపోయింది అనమాట. స్విచ్ అనేది ఫెయిల్ అయిపోవడం వల్ల ఇంకా మన బండికి ఆయిల్ కారి కారి బ్రేక్ అనేది మొత్తాన్ని పడకుండా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఆ స్విచ్ అయితే వచ్చింది కొత్తది, పంపించిన అన్న ఆ రోజు చెప్పిండు కొత్త స్విచ్ అయితే పంపిస్తా మార్చుకో నువ్వు అని చెప్పిండు అనమాట. ఇప్పుడు ఇదనమాట కొత్త స్విచ్, సేమ్ the దానికి ఎట్లుందో ఇది కూడా అట్లే, ఇది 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 కొత్తది అనమాట. ఇప్పుడు పాత తీసేసి ఇది కొత్తది మార్చుకోవాలా. మార్చుకొని మళ్ళీ ఆయిల్ కూడా మొత్తం లీక్ అయ్యి లీక్ అయ్యి మొత్తం తగ్గిపోయింది కాబట్టి ఆయిల్ కూడా పోసి బండికి అనేది ఎయిర్ తీస్తే బ్రేక్ అనేది పర్ఫెక్ట్ పడుతుంది అనమాట. మీరు వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి మా. ఇప్పుడు ఇప్పుడైతే ఈ స్విచ్ ఎలా మారుస్తున్నా చూపిస్తే, అలాగే మన బండి ఇంకా మొత్తం ఆయిల్ మొత్తం బ్రేక్ ఆయిల్ మొత్తం వెళ్ళిపోయింది కాబట్టి బ్రేక్ ఆయిల్ కూడా కొత్తది పోసి, కొత్తది పోసినంత మాత్రాన బ్రేక్ అయితే పడదు మామ, కింద ఎయిర్ కూడా తీయాలన్నమాట. ఆడ ఎయిర్ కూడా ఎడ తీస్తాను చూపిస్తా, మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా కాస్త యూజ్ అవుతుంది అనుకుంటా నేను. అలాగే కొంతమంది వీడియో వీడియో అయితే షేర్ చేయండి. సరే విలేజ్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ బండి పని చేస్తే మనం మొత్తం ఇంకా మురికి మురికి అయిపోతాం మామ, అందుకని టీ షర్ట్ అయితే మార్చుకుందాము. ఇంక మొత్తం ఆయిల్ అది ఇది అంటే ఇంకా మంచిగా ఉన్న బట్టలు మొత్తం గబ్బులు వేసిపోతుంది, అందుకని చెప్పేసి ఇది పాత బండిని తీసుకున్నా. సో ఇదే అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఇంకా వెళ్ళిపోదాం రంగం. చూడండి మామ, ఇక ఇదే అనమాట పాతది స్విచ్, పెద్ద స్విచ్. ఈ నుంచి ఆయిల్ అయితే ఇన్ని రోజులు లీక్ అయ్యింది అనమాట. లీక్ అయ్యి లీక్ అయ్యి ఆయిల్ మొత్తం తగ్గిపోయింది. ఇది మన బ్రేక్ ఆయిల్ ఈడైతే పోసుకోవాలన్నమాట. ఇది తర్వాత చూపిస్తా మీకు. ఇందులో అయితే పోసుకోవాలి. ఫస్ట్ ఈ స్విచ్ అయితే మార్చుకోవాలన్నమాట. ఇక్కడ స్విచ్ మార్చుకున్నాక ఆయిల్ పోసుకొని అప్పుడు బ్రేక్ అనేది ఆయన ఆ ఎయిర్ అనేది తీసుకోవాలి. ఎయిర్ తీస్తేనే బ్రేక్ అనేది పడుతుంది అనమాట. ఇది బ్రేక్ ఎయిర్ యాడ్ తీస్తామంటే ఆయిల్ది ఈడ వెనక హౌసింగ్ కాడ ఈడ తీయాలన్నమాట. ఈడ హౌసింగ్కి రెండు అయితే ఉంటాయి బోల్ట్ బోల్టాలు, ఎయిర్ బోల్టాలు. ఇక్కడ చూడండి ఇక్కడ కనబడుతుంది, ఇది ఒక ఇదొకటి ఇదొకటి సేమ్ ఇదే మాదిరి ఆడ ముందున్న హౌసింగ్ అయితే ఉంటుంది అనమాట. సేమ్ అట్లే తీసుకోవాలి. కానీ ప్రస్తుతానికి దీనికైతే మా ఇది మెయిన్, ఇది ఇంకా తీయాలన్నమాట. దీనికి తీసినా కూడా బ్రేక్ పడకపోతే కనుక దాని హౌసింగ్ కూడా తీయాలన్నమాట. మామ ఇప్పుడైతే మన స్విచ్ మార్చాలంటే ఫస్ట్ ఈ ఓస్ పైప్ అనేది పక్క తీయాలన్నమాట. అంటే ఇది ఇది బ్రేక్ సిలిండర్ ఉంది కదా, ఆయిల్ సిలిండర్, ఈ ఆయిల్ సిలిండర్కి ఓస్ పైప్ అయితే ఉంటుంది. ఇది ఓస్ పైప్ ఒక బోల్ట్ అవుతుంది అనమాట. ఈ పైపు బయట తీస్తేనే ఈ స్విచ్ అనేది ఈజీగా మార్చడానికి వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఫస్ట్ ఈ ఓస్ పైప్ అయితే బయటికి అయితే తీద్దాము. వస్తుందా రాదా చూడాలా.
బో ఫుల్ టైట్ ఉంది మామ ఇది. కొంచెం సుత్తలాకుంటే రప్పులో కొడితే పోతుండే, బాగా టైట్ ఉంది. ఎవరు తోడు లేరు, మేము వెళ్ళిపోతుంటే ఎవరి పని వాళ్ళు బిజీగా ఉన్నారు. నేను ఒక్కనే చేసుకోవాల్సి వస్తుంది. హెల్పర్ ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ ఏం చేద్దాం, హెల్పర్ లేడు. మొత్తం వీడు ఇరుకు ఇరుకు చంపుతాడు వీడు. ఏం ఫ్రీగా ఉండవు, చేయవద్దు. ఇవి మంచిగా ప్రశాంతంగా చేసుకోమంటే మొత్తం ఇరుకుంటే ఇరుకుంటే ఉంటాయి ఇవి. ఏమైనా సరే తలకాయ నొప్పి తీయాలంటే ఓకే. అది బోల్ట్ ట్రై చేస్తే రావట్లేదు మాకు కాస్త, అందుకే ఫస్ట్ ఈ స్విచ్ అయితే తీసుకుంటాం. ఈ స్విచ్ చేసే ముందు ఏం చేయాలంటే ఈ వైర్లు, ఇది స్విచ్ వైర్లు ఉంటాయి కదా, ఈ వైర్లు జాగ్రత్త చూసుకోండి. అంటే దేది దేనికి ఉందో జాగ్రత్త చూసుకోండి. అంటే మనకు తెలియదు కదా, కొంచెం చూసుకొని ఇచ్చుకుంటే బాగుంటుంది. తెలిస్తే ఏం కాదు కానీ అందుకే దేని వైరు దానికి ఇచ్చుకుంటే బాగుంటుంది. ఇది బోల్ట్ అయితే రావట్లేదు, హోస్ పైప్ ఇది సపరేట్. దీనికి స్విచ్ కూడా ఒక బోల్ట్ అయితే ఉందన్నమాట. దీని మాదిరి ఇక్కడ ఒక చిన్న బోల్ట్ అయితే ఉంది కదా, దీని మాత్రం ఒక బోల్ట్ అయితే ఉందన్నమాట. అట్లా వస్తుంది, తీసి చూస్తే ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఇది కూడా స్విచ్ కూడా చాలా టైట్ ఉంది మామ. అమ్మా వస్తుంది, లైట్ వస్తుంది. అమ్మయ్యా స్విచ్ అయితే వచ్చేస్తుంది మామ. పైపు తీసింటే ఇంకా ఫ్రీగా తీస్తుంటే కానీ అది పైపు టైట్ ఉంది, బోల్ట్ ఎట్టయితే వచ్చేసింది. చూడండి మామ, ఇదే అనమాట. చూడండి ఇదే పాత స్విచ్. ఇగో వెనక్కి వెళ్ళి మొత్తం ఆయిల్ అనేది బాగా లీక్ అయితే ఉన్నది అనమాట. ఇప్పుడు దీన్ని తీసేసిన కొత్త, ఇది ఇంకా అన్న బాగానే వేసినట్లున్నారే, లేదులే పాత తీసేసినామా ఇప్పుడు కొత్త. ఒక్క నిమిషం కన్ఫ్యూజ్ అయిపోయినా మామ, ఏంటంటే దీనికి అడాప్టర్ కూడా ఇచ్చిండు. చూడండి పాత స్విచ్కి ఏమో ఏం లేదు, దీని ఇది కొంచెం చిన్నగా ఉంది, ఇది పెద్దగా ఉంది, దీనికి పట్టట్లేదు. ఇది నేను ఫస్ట్ తీసి పెట్టిన పక్కకు, దీనికి ఒక అడాప్టర్ తీసి పెట్టిన, ఇది కరెక్ట్ సరిపోతుంది. నీ అమ్మాయి పెద్దగా పంపినాక టెన్షన్ వాడు అనవసరంగా. దీనికి అడాప్టర్ ఫిట్ చేసి ఇట్లా ఫిట్ చేసి దానికి ఫిట్ చేస్తే కరెక్ట్ సెట్ అవుతుంది. అందుకే చేసే ముందు జాగ్రత్త చూస్ చేసుకోవాలి, లేకపోతే అనవసరంగా కాడపడతాం మామ. ఇంకా లేట్ చేయకుండా స్విచ్ అయితే ఫిట్ చేస్తున్నాం దీనికి. ఇంకా ఫిట్ చేసి తొందరగా కలెక్షన్ ఇచ్చి ఆయిల్ పోసి ఎయిర్ ఇస్తే ఖతం సెట్. ఇవి తెలుగు ఈ సెన్సార్ పడితే ఇదే తలకాయ మామ, కొత్త కొత్త ఇచ్చి చంపుతాడు అన్నీ, తలకాయ పిచ్చిలేస్తుంది. తెలిస్తే ఏం కాదు కానీ తెలియకుండా అనవసరంగా. అందుకే నేను తెలుస్తున్నా ముట్టుకో, తెలియకుండా దాని జోలి కూడా పోను.
చూడండి, ఇదే అనమాట కొత్త స్విచ్ ఫిట్ చేసేసిన. ఇప్పుడు ఈ రెండు వైర్లు ఇవతల ఒకటి అవతల ఒకటి ఇంకా ఇచ్చేస్తే దీని పని అయిపోతుంది అనమాట. ఇంక ఇది క్లోజ్ చేసేసి ఇక్కడ కనబడుతుందా, ఇక్కడ అయితే మనం బ్రేక్ ఆయిల్ అయితే పోయాలన్నమాట. ఇందులో ఇది సగం ఖాళీ అయిపోయింది, దీన్ని ఫుల్ చేసి తర్వాత బ్రేక్ అనేది ఎయిర్ అనేది తీయాలన్నమాట. అప్పుడే మనకు బ్రేక్ అనేది వర్క్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ అయితే పోసుకుందాం. ఫస్ట్ దీన్ని ఫిట్ చేసిన తర్వాత వైర్లు అయితే దీనికి ఫిట్ చేస్తాము. ఈ ఎలక్ట్రిక్ పంచాయతీ ఉంటే ఇదే గుద్దలం పంచాయతీ. అదివా ఇదివా ఏదివైనా మాకు తక్కువలో ఉండరు, చాలా ఎక్కువ రేట్లు ఉంటాయి. స్విచ్ అయితే ఫిట్ చేసినామా. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే పోసుకుందాం. మొత్తం ఖాళీ అయిపోయింది. మనం తొక్కుడు తొక్కానికి ఇది వచ్చేసి బ్రేక్ ఆయిల్ అడ్జస్ట్ కంపెనీ. ఆయిల్ మొత్తం ఖాళీ అయిపోయింది, ఇందులో ఏం ఆయిల్ లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది. అందుకే బ్రేక్ మొత్తం ఏం పడట్లేదు. ప్లస్ గేర్ మార్చడానికి కూడా ఇబ్బంది అవుతుంది ఈ బ్రేక్ లేకపోవడం వల్ల. కింది తొక్కితే మారుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే పోతాం ఫుల్గా. సో మనం ఆయిల్ అయితే మొత్తం ఫుల్గా అయితే పోసేసిన. ఇప్పుడు అనేది ఇప్పుడు మనం ఎయిర్ అది తీయాలన్నమాట. దానికి ముందు ఎయిర్ తీయాలంటే బ్రేక్ అనేది ఇట్లా కిందికి మొత్తం తొక్కరా కిటా, ఇట్లా కిందికి తొక్కి బట్టి ఆడ మనం ఇందాక చూపించిన బోల్ట్లు అయితే తిప్పాలన్నమాట. అట్లా చెప్పిన తొక్కి పట్టు, ఇప్పుడు చూపిస్తా ఆడ. ఇడిచిపెట్ట ఏం కాదు. ఇప్పుడు ఆడ పైన ఇప్పుడు ఆ బ్రేక్ అనేది తొక్కి పడితే ఇప్పుడు ఇక్కడ మనం ఎయిర్ తీయాలి. తొక్కకుండా మాత్రం ఎయిర్ తీయకూడదు, ఇప్పకూడదు. ఆడ తొక్కి పట్టినాకనే బ్రేక్ పెడల్ అనేది తొక్కి పట్టినాకనే ఈ బోట్ అనేది ఇప్పాలన్నమాట. ఇప్పుడు ఇప్పుదాం ఇవి. పట్టవా మొత్తం ఆడ తొక్కి పట్టు, ఇప్పుతున్నా నేను. ఇంత కూడా కొంచెం లూజ్, కొద్ది కూడా లూజ్ ఇస్తాకు రే, కొద్ది కూడా లూజ్ ఇస్తాకు తొక్కు. బోర్డులో తిప్పేసిన చూడండి, ఆయిల్ అయితే వస్తుంది బయటికి. ఇంత మట్టి కూడా పోకూడదు లోపలికి. ఇక్కడ ఒక హోల్, బ్రేక్ తొక్కితే ఆయిల్ బయటకు వస్తుంది. తొక్కిపోతాం ఫస్ట్. కిటా తొక్కు తొక్కు, గట్టి తొక్కు, గో ఇడిచిపెట్టి తొక్కు, ఇడిచిపెట్టి తొక్కు, తొక్కు అట్ట తొక్కు తొక్కు. ఆడ పైన తొక్కుతుంటే ఆయిల్ బయటికి రావాలి. ఇక్కడ రెండు దానిలో ఇటు ఈ విధంగా ఆయిల్ అనేది బయటకు వస్తే అప్పుడు ఎయిర్ అనేది రిలీజ్ అయినట్లు మొత్తం. తొక్కురా ఇట్లా ఆయిల్ లోపలికి. ఏ గట్టి తొక్కు, గట్టిగా తొక్కు, తొక్కు ఇంకా గట్టి తొక్కు, తొక్కు గట్టి తొక్కు, కాళ్ళు గుంజలు తొక్కు, ఏంగా తొక్కు.
తొక్కు ఆయిల్ వస్తుంది, తొక్కు. ఇట్లా రెండు ఇది ఇదన్నా రెండు రెండు దాంట్లో ఆయిల్ అనేది బయటకు వస్తుంది. బయటికి బాగా వచ్చేలా చూసుకోవాలి మనం, అప్పుడు ఎయిర్ రిలీజ్ అయినట్లు కంపల్సరీ. చూడండి ఆయిల్ అయితే ఆయిల్ అయితే బయటకు వస్తుంది. మామ సిలిండర్కి అయితే ఇంకా ఏరియా తీసినాము, సారీ హౌసింగ్కి అయితే ఏరియా తీసేసినాము. బ్రేక్ కూడా కాస్త లైట్ టైట్ అయింది. ఇప్పుడు బండి స్టార్ట్ చేసి ఒకసారి మూవ్ చేసి బ్రేక్ అయితే పట్టుదాం. బ్రేక్ వర్క్ అవుతుంది, అర్థమవుతుంది. అట్లా అయినా సరే బ్రేక్ పడుతుంది అంటే ఇంకా ఈ హౌసింగ్ కూడా ఏ తీయాల్సిందే కంపల్సరీ. ఎంత ఎయిర్ తీసినా అది అన్నది బ్రేక్ టైట్ కాలేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాం. ఇంకా ఇంకా ఎయిర్ బాగా ప్రెషర్ చేసి ఎయిర్ ఇంకా ఆయిల్ ఎక్కువ బయట తీస్తే అప్పుడు టైట్ అవుతుంది. చూసినా టైట్ కాలేదు, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాం. మళ్ళీ ఇందాక ఎంకోజింగ్ తీసినాం కదా, ఇప్పుడు దీనికైతే తీస్తున్నాము. దీని బ్రేక్ అయితే పడట్లేదు, అందుకని చెప్పి దీనికైతే తీసి ట్రై చేస్తాం సార్. దీనికి కూడా ఎయిర్ తీస్తాం. దీన్ని చూస్తే బ్రేక్ పడతలేదు అర్థమవుతుంది. తొక్కో తొక్కో ఆపరే ఆపు ఆపు తొక్కు బాగా ఇడుచు. ఏ ఏడవ టైట్ ఉంది చూడు. ఏ అంత ఇంకా పైన ఉండాలిరా, అంత టైట్ లూజ్ ఉండకూడదు. ఆడికే టైట్ ఉందా? రెండు హౌసింగ్లో ఏర్ అయితే తీసేసినాం అమ్మ. ఇప్పుడు ఇంకా పెద్ద టెస్ట్ చేస్తా, బ్రేక్ పడుతుంది అని. టైట్ అయితే అయింది బ్రేక్. ఇప్పుడు బండి రన్నింగ్ అయితే టెస్ట్ చేస్తాం, బ్రేక్ పడుతుంది లేదో. పడకపోతే ఇంకా చూసుడు. ఇంకా ఫైనల్గా అయితే బ్రేక్స్ అయితే బాగా వర్క్ అవుతున్నాయి. రెండు హౌసింగ్లలో ఒక హౌసింగ్ తీస్తే ఫస్ట్ కాలేదు, రెండు హౌసింగ్లు తీసిన వేరైతే ఆయిల్ అయితే బయటకు వచ్చేదాకా. ఇప్పుడైతే బ్రేక్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది అనమాట, బాగా పడుతుంది. వెయ్యందాడే పడిపోతుంది బ్రేక్. ఇందాక మీరు వీడియో కూడా చూసారు కదా బ్రేక్ చేస్తుంది ఎంత మంచిగా పడుతున్నావో. అయితే మామ ఇన్ని రోజుల నుంచి పడ్డ తిప్పలు ఈరోజు కంప్లీట్ అయిపోయింది. ఇది ఆ బ్రేక్ పడకపోవడం వల్ల గేర్ అయిన కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను. అంటే మన బండ్లకు బ్రేక్ తొక్క గేర్ వేయాల్సింది, గేర్ అయిన కూడా చాలా ఇబ్బంది పడ్డా. ఫైనల్గా సెట్ అయిపోయింది. ఈ పైన ఈ ప్లేట్ అనేది ఫిట్ చేసుకోవాలి, కింద ఉంది ఈ ప్లేట్. ఈ ప్లేట్ ఈ దీనికి ఈ ప్లేట్ ఫిట్ చేసుకొని ముందర హౌసింగ్ కాడ ఒక ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ ఫిట్ చేసుకుంటే సామాన్ మొత్తం ఈ లోపల పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా పని లేదు బండికి. ఇంకా ఇది ఆయిల్ మిగిలింది బ్రేక్ ఆయిల్ కాస్త, ఇది ఇప్పుడు బ్రేక్ ఆయిల్ తక్కువైనప్పుడు పోసుకుంటే సరిపోతుంది. ఎంత ఇంకొక హాఫ్ బాటిల్ అయితే ఇంత అయితే ఉన్నట్లుంది. ఈ సామాన్ మొత్తం ఇంకా బండిలో ఎట్లా తీసినావా ఇవన్నీ, ఇది కొత్త బండిలో పెట్టుకొని బండి కొత్త సరిగ్గా తీసుకోవాలన్నమాట. ఇది రేపు అక్కడ రాఫ్టర్ ఉంది చేసేది బెడ్, కొత్త సరిగ్గా సారీ పాత సరిగ్గా తీసుకోవాలి బండిని. అమ్మ మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటా, మీకు కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో. కొంతమంది షేర్ చేయండి, అలాగే మా ఛానల్ కొత్త సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో కదా లైక్ చేయండి అమ్మ. సరే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా మరి, బాయ్.